Hi guys, welcome to our channel vlogs of Kuwait. ఇది నా ఛానల్లో మొదటి వ్లాగు. బాగా వచ్చిందో బాగా రాలేదో మీరే చూసి చెప్పండి. ఇదైతే ఫస్ట్ టైం నేను తీశాను. నాకైతే ఇలా వ్లాగ్ చేయడం అంటే అలవాటు లేదు అసలు ఎప్పుడు కూడా. ఇదే ఫస్ట్ టైం మీకోసం డేర్ చేసి ఈరోజు తీశాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను కానీ వ్లాగ్ తీయాలా పెట్టాలని చెప్పి. అందరూ వాళ్ళ హోమ్ టూరు అలా చేసింటారు, నేను కువైట్లో నా ఆఫీస్ టూర్ అయితే చేస్తున్నాను చూడండి ఈరోజు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను ఏదైనా తప్పులు మాట్లాడితే క్షమించండి ఫ్రెండ్స్. ఇక మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. మొత్తం లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేయండి, కానీ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
కువైట్లో నేనుండే ఆఫీస్ అయితే ఇది చూడండి, నియర్ బై నెస్ట్రో. కువైట్లో వీడియోలు తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా అయితే తీయాలా, ఎవరి ఫేసులు తీయకూడదు. అలాగే కార్ నెంబర్స్తో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలా, ఎవరి కార్ నెంబర్స్ కూడా తీయకూడదు. ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోదాము. లోపల మనం ఎలా ఉన్నాము, మన పరిసరాలు ఎలా ఉన్నాయి, ప్రతి ఒక్కటి అయితే నేను క్లారిటీగా మీకు చూపిస్తాను. ఎక్కడా స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎందుకంటే అందరూ ఒకటేలా ఉంటారని అయితే అనుకోవద్దు. కువైట్లో చాలా వరకు కచడగాలు కూడా ఉంటారు. నేను అందరూ అని చెప్పట్లేదండి. ఇంకా మనం లోపలికైతే వెళ్ళిపోదాము.
ఇలా డోర్ తీసుకుని లోపలికి రాగానే 3 రూమ్స్ అయితే ఉంటాయి. 2, 3. అందైతే సెకండ్ రూమ్ ఫ్రెండ్స్. ఇది మన ఆఫీస్ టైమింగ్స్ ఇది. ఇంకా లోపలికి వెళ్ళిపోదాము. ఇక్కడ కూడా 3 ఉంటాయి, 1, 2, 3. ఇది వచ్చేసి మన సీటు. మనం ఏదైనా వర్క్ చేసుకున్నాము, అన్నీ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి వెళ్ళిపోతాము. ఇక్కడ ఇంకో కన్న కూర్చుంటాడు, ఇక్కడ ఇంకో కన్న కూర్చుంటారు. ఇక్కడ ఉండే వాళ్ళంతా కూడా తెలుగు అతనులే. ఇంకా నేను ఉండేది కూడా ఇక్కడే ఫ్రెండ్స్, ఆఫీస్లోనే. ఇది వచ్చేసి నా బెడ్, ఇది వచ్చేసి నా డైనింగ్ టేబుల్. వీడేంద్ర ఆఫీస్ అంటున్నాడు, ఇక్కడే ఉంటున్నా అంటున్నాడు అనుకుంటున్నారా? నేను వచ్చి 3.5 మంత్ అయింది. 3.5 మంత్ అయితే ఇక్కడే ఉంటున్నాను నేను. నాకు ఇక్కడే ఆఫీస్, ఇక్కడే రూము, బెడ్. ఇక్కడ నేను ఫుడ్ చేసుకునేది నా కిచెన్ అని చూపిస్తాను చూడండి. ఇలా రాగానే ఇదే నా కిచెను. నా స్టవ్ చూడండి, ఇది నా స్టవ్. నాకు కావాల్సిన సామాన్లు, సబ్బు, సోపు, షాంపూ. నా దగ్గర పెద్ద పొళ్ళు కూడా ఏం లేవు. ఇవే నా కిచెన్ సామాన్లు. ఇది బకెట్ కాదు, నాకు వాషింగ్ మిషన్ లాంటిది. నేను బట్టలు కానీ ఏదైనా సరే దీంట్లోనే వాష్ చేసుకుంటాను. కువైట్లో మరీ దారుణం దరిద్రం ఏందిరా అంటే ఇక్కడే కిచెను, ఇక్కడే బాత్రూమ్. నేను యూట్యూబ్లో చాలా వీడియోస్ కూడా చూశాను, వాటిలో కూడా సేమ్ ప్రాబ్లం చాలామంది చెప్పారు. అన్న ఏందన్నా ఇదంటే ఇదే కిచెను, ఇదే బాత్రూమ్. చూస్తున్నారు కదా, 2 బాత్రూమ్లు పెట్టారు కిచెన్ లోపల. ఇక ఇంకో రూమ్లో చూపిస్తాను చూడండి. ఇది కూడా మందే రూము, మనకే తీసుకున్నారు. ఇక్కడైతే నేను రైస్ చేసుకుంటాను వంట. జస్ట్ రైస్ కుక్కర్లో రైస్ మాత్రం చేసుకుంటాను. ఇది నా ఫ్రిడ్జ్.
చూడండి, ఓపెన్ చేయగానే చికెన్ గుండెకాయలు. ఫ్రిడ్జ్లో తినకూడదు అంటారు, కానీ కువైట్కి వస్తే మాత్రం ఫ్రిడ్జ్లో తినకుండా ఎవరు ఉండరు, ఖచ్చితంగా తినాల్సిందే. లేకపోతే గుడ్లు ఉన్నాయి, కుబ్బుసులు, రొట్టెలు మీకు తెలిసే ఉంటుంది. మ్యాక్సిమం కువైట్కి వస్తే కుబ్బుసులు తిని బతకాల్సిందే అసలు చాలా వరకు. పెరుగు డబ్బా, ఉల్లగడ్డలు, అదేనండి పొటాటోస్, టమోటా, మిర్చి, టమోటా కెచప్. ఇది బూస్ట్ అనుకుంటున్నారా? కాదు, ఊరగాయ డబ్బా ఇది. ఇంకంతే ఫ్రెండ్స్, మా ఫ్రిడ్జ్లో పెద్దగా ఏం లేవు చెప్పడానికి కూడా. కువైట్లో మ్యాక్సిమం ఉన్నదాంతో అడ్జస్ట్ అయిపోవాలా అనుకుంటారు. నీకేరా కువైట్కి వెళ్ళినావు, పెద్ద లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నావు అది ఇది అని చెప్పి. నేను ఇది నా బీరువా, ఇది వాషింగ్కి వేయాల్సిన బట్టలు, ఇవి వాష్ చేసుకుని ఉతికి పెట్టుకున్న బట్టలు. బీరువా అంటున్నారని చూడండి, బీరువా చూపిస్తా. ఇవి నా కొత్త బట్టలు, అందుకే బీరువా అన్నా, ఇది ఎక్కడ ప్లేస్ లేదు కాబట్టి. ఇంకో విషయం ఫ్రెండ్స్, నేను బట్టలు ఉతుక్కుంటే ఎక్కడ ఆరేసుకుంటానో తెలుసా? నేనైతే చెప్పాను మీకు, ఏమన్నా సరే దీంట్లోనే ఉతుక్కుంటాను, దీంట్లోనే. వీటిని ఆరేసుకునేది అయితే కువైట్, ఇది కువైట్ కాబట్టి మన ఇల్లు కాదు కాబట్టి చాలా ఇబ్బంది. సో ఇలా బయటకు వస్తే చూడండి, ఇక్కడ ఉతికేసుకుంటాను నేను ప్రతి ఒక్క బట్టలు కూడా, ప్రతి ఒక్క బట్టలు కూడా నేను ఇక్కడే ఉతికేసుకుంటాను, ఇక్కడే ఆరేసుకుంటాను. కువైట్కి వస్తే చాలా మంది అంటారు కానీ మీరు ఎంజాయ్ చేస్తున్నారు బాగా అది ఇది అని చెప్పి, కానీ ఎన్ని ఇబ్బందులు పడాల్సింది వస్తుందో చూడండి ఒకసారి. మీకు ఇంకో ముఖ్యమైన విషయం చెప్పలేదు నేను. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, నేను కువైట్కి వచ్చి జస్ట్ 3.5 మంత్ అయింది, జస్ట్ 3.5 మంత్. బట్ నేను అందరికీ దూరంగా ఉంటున్నాను. అందరికంటే ఇండియా వాళ్ళకి కాదండి, కువైట్లో ఉన్న వాళ్ళకి కూడా నేను దూరంగానే ఉంటున్నాను. ఎందుకంటే ఇంత పెద్ద రూమ్ నీకేమి లగ్జరీగా ఉన్నావు కదా ఇంకేమని అంటే కన్నా తప్పేది. ఎందుకంటే నేను ఇంత పెద్ద రూమ్లో ఒక్కడనే ఉంటాను, day and night 24 hours ఒక్కడనే ఉంటాను. అంత కష్టం ఎందుకన్నా బయట రూమ్ తీసుకుని ఉండొచ్చు కదా అంటే ఉండొచ్చు, బట్ కువైట్కి వస్తే ఆ ఇబ్బందులు ఎట్లుంటాయి నేనైతే చెప్పలేను. కువైట్కి వస్తే చాలా ఇబ్బందులు ఉంటాయి కాబట్టి నేనైతే ఒంటరిగానే ఉండాలనుకున్నాను. బట్ మా మామనైతే ఒకటే అడిగాను నేను. మా మామ అయితే రూమ్కి వెళ్ళిపోమన్నాడు. బట్ నాకు వద్దు మామ రూము, నేను ఇక్కడే ఉంటానని చెప్పాను. అయితే నువ్వు ఒక్కడివే ఉండగలుగుతావా, ఎట్లుంటావు, ఒక్కడివే ఉండాలి కదా అని అన్నాడు. పర్లేదు మామ నేను అలవాటు చేసుకుంటాను అని అన్నాను. ఆ మాట నాకు ఆ రోజు ఎందుకన్నానంటే, కువైట్కి వస్తే ఖచ్చితంగా ఒక్కరే ఉండాలా, ఎవరు ఉన్నా లేకపోయినా నీ పని నువ్వు చేసుకుంటూ పోతూ ఉండాలి తప్ప వేరేదైతే నీకు ఉండదు పని.
కాబట్టి నేను ఒక్కనే ఉండాలని డిసైడ్ చేసుకుని ఆ రోజు చెప్పేశాను మామకి, నేను ఒక్కనే ఉంటాను మామ అని. సరే 2 డేస్ అయితే ఉండి చూడు, నీకు ఓకే ఉండగలను అనుకుంటే ఉండు, లేదంటే రూమ్కి షిఫ్ట్ ఇవ్వమన్నాడు. ఇంకా మనం ఎలాగో ఒంటరిగా ఉండాలి కాబట్టి అలవాటు చేసుకోవాలి కాబట్టి నేను అలవాటు చేసుకున్నాను. దగ్గర దగ్గర 3.5 మంత్ నుంచి నేనైతే రూమ్లో ఒక్కనే ఉంటున్నాను 24 అవర్స్. కువైట్ కొత్తగా వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే అండి చెప్తున్నాను కదా, కొంచెం అమౌంట్ అయితే ఎక్స్ట్రానే తెచ్చుకోండి. ఎందుకంటే ఇక్కడ చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు, ఫుడ్ కానీ ఏదైనా సరే చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వచ్చే ముందు కొంచెం అయితే అమౌంట్ అయితే ఎక్స్ట్రా తెచ్చుకోండి. ఇక ఇంత పెద్ద బిల్డింగ్లో నీ వర్క్ ఏందిరా అంటారా, అది కూడా చూపిస్తాను చూడండి. జస్ట్ నా వర్క్ అయితే ఏం లేదు, ఇప్పటికైతే జస్ట్ సూపర్వైజింగ్ వర్క్ ఉంది నాకు. డ్రైవర్స్ని హ్యాండిల్ చేసుకోవాలా, ప్లస్ వాళ్ళు ఇచ్చిన సేల్స్ క్యాష్ని అయితే మనం రాసుకొని మొత్తం నోట్ ప్యాడ్లు అయితే ఎక్కిచ్చేసేయాలి. అమౌంట్ చూపిస్తాను, కువైట్ అమౌంట్. వేళ వచ్చిన వాళ్ళందరికీ అమౌంట్ అయితే రాసుకోవాలా, రాసుకొని ఏ రోజు ఆ రోజు షీట్లోకి ఎక్కిచ్చేయాలా. చూస్తున్నారు కదా, ఇలాగా ఎవరైతే అమౌంట్ ఇస్తారో దాన్ని కలెక్ట్ చేసుకొని మనం అయితే రాసుకొని తర్వాత ఈ సిస్టంలోకి అయితే ఎక్కిచ్చేసేయాలి మనము. ప్లస్ డ్రైవర్స్ని హ్యాండిల్ చేసుకోవాలా. ఇప్పటికైతే మా వర్క్ అయితే అదే ఉంది. చూస్తున్నారు కదా, ఇదే నా బెడ్, ఇక్కడే పడుకుంటాను నేను రోజు రాత్రి. ఈ రెండింటిని ఇలా దున్ని పెట్టేస్తా. ఇది వచ్చేసి ఇలా కాళ్ళ దగ్గర పెట్టేసుకుంటాను. అయిపోయింది నా బెడ్. నాకు చెప్పాను కదండి కుబ్బుసులు, ఇవే రొట్టెలు. మనం ఇంటి దగ్గర అయితే ఫ్రెష్గా తింటాం కానీ చపాతీలు పరోటాలు అంటూ ఇక్కడ మనకి ఏం దొరుకుతుంది చెప్పండి. పొద్దునే కాబట్టి ఒకటి ప్లస్ ఒక హాఫ్ అయితే నాకు సరిపోతుంది. హాఫ్ ముందుగానే తినేసా నేను, అంటే ఈరోజు కాదండి నిన్న. 1.5 కుబ్బూస్ అయితే నాకు ఫుల్ అయిపోతుంది. దాంట్లోకి ఇంకా మనకు గుడ్లు కావాలి కాబట్టి ఒక 2 ఎగ్స్ అయితే తీసుకున్నాము, 2 ఎగ్స్. ఇక మనమైతే ప్రిపరేషన్కి వెళ్ళిపోదాము. చూస్తున్నారు కదా, ఇది మనకైతే ఫుడ్ ఈ రోజుకి. చూడండి ఇప్పుడు ప్రిపరేషన్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ముందుగా ఇది తీసి కింద పెట్టేసి మన స్టవ్ని అయితే ఆన్ చేద్దాము. చాలామంది అన్నారు ఇలా ఎలక్ట్రికల్ స్టవ్ మీద తినకూడదు చేయకూడదు అని చెప్పి, బట్ మనకు తప్పదు కదా ఫ్రెండ్స్, దీని మీద తినాలా, దీని మీద చేసుకోవాలి ఏం చేసినా కూడా. హీట్ ఎక్కుతుంది బాగా చూడండి. ఇప్పుడైతే మనం ప్యాన్ తీసుకున్నాము. ప్యాన్ ఒకసారి లాల్ బాల్స్ క్లీన్ చేసేద్దాము. ఆల్రెడీ కడిగి పెట్టాను. మనం ఎక్కడున్నా సరే శుభ్రంగా ఉండేది నేర్చుకోవాలి ఫ్రెండ్స్ ఫస్ట్. ఇది ఆయిల్ అయిపోయింది, వేసుకోవాలి మళ్ళీ. ఇది వచ్చేసి కారం పొడి, ఇది వచ్చి ధనియాల పొడి, ఇది వచ్చేసి గరం మసాలా, అండ్ ఇది సాల్ట్ ఫ్రెండ్స్, సాల్ట్. ప్రస్తుతానికి ఇవైతే సరిపోతాయి మనకి.
ముందుగా దీంట్లోకి ఆయిల్ వేసుకున్నాము. మన తెలుగు వాళ్ళకి తెలివి ఎక్కువ అండి, అందుకే హోల్ పెట్టాను చూడండి. కొద్దిగా హీట్ ఎక్కిన తర్వాత ఎగ్స్ అయితే కొట్టండి. ఇందులో కొద్దిగా సాల్ట్ అండ్ మిర్చి పౌడర్ అండ్ ధనియాల పొడి, గరం మసాలా. ఇప్పుడు దీన్ని అయితే మ్యాష్ చేసేయండి మొత్తము. అలాగైతే మనం కుబ్బూస్లోకి తినగలము, లేకపోతే తినలేము ఫ్రెండ్స్ దీన్ని. అలాగైతే మ్యాష్ చేసేయాలి. మనం కువైట్కి వచ్చిన తర్వాత ఏం తిన్నామా అనేది ఇంపార్టెంట్ కాదు ఫ్రెండ్స్. తిన్నామా అనేది వాళ్ళు ఇంట్లో వాళ్ళు అడిగినా కూడా తిన్నానమ్మా బాగున్నాననే చెప్పాలి మనం ఎంతసేపటికి కూడా. లేదంటే వాళ్ళని బాధ పెట్టి మనం బాధపడి పెద్ద ప్రయోజనం ఉండదు కాబట్టి. చూడండి, మన ఎగ్ రోస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇంతే ఫ్రెండ్స్, పొద్దున్నే కువైట్లో ఉన్న ఎవరైనా సరే మార్నింగ్ ఇలాంటి టిఫిన్ తినేసి వెళ్తారు, ఎందుకంటే అంత టైం ఉండదు కాబట్టి. కువైట్లో ఒకటేనండి, డ్యూటీ చేసుకున్నామా, రూమ్కి వచ్చామా, తిన్నామా, పడుకున్నామా, తెల్లారిందా, ఇదే ప్రాసెస్ ఉంటుందండి. ఇంకా వేరే దాని మీద ధ్యాస ఉండదు. మన ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేసుకున్నామా, మాట్లాడుకున్నామా, ఇది తప్ప ఇంకొకటి ఉంటే ఒట్టండి అసలు. ఇంకా నెక్స్ట్ కుబ్బుస్ చూడండి, ఇదే కుబ్బుస్. ఇది కూడా ఇలాగే కాల్చుకోవాలా, ఎందుకంటే ఫ్రిడ్జ్లో ఉంది కదా, కొంచెం వేడి చేసుకుంటే బాగుంటుంది. ఇది అండి మొత్తానికి నా ఫుడ్. కువైట్లో నేను పొద్దున్నే తినే ఫుడ్ ఇది, కుబ్బుసు ప్లస్ ఎగ్. ఇందాక చెప్పాను కదా నా డైనింగ్ టేబుల్ అని, ఇదే నా డైనింగ్ టేబుల్. ఈ కుబ్బుస్ని అయితే తొందరగా తినేసేయాలండి కాల్చుకున్న వెంటనే, ఎందుకంటే అది మళ్ళీ చాలా గట్టిగా అయితే అయిపోతుంది. ఇది ఇప్పుడు మనం అయితే టేస్ట్ చేసేద్దాము. ఫుడ్ అయితే చాలా బాగుంది, జోక్ చేయట్లేదు, బాగానే ఉంది. మనం చేసుకున్నాం కాబట్టి ఎట్లయినా తినాల్సింది వస్తుంది. ఇక్కడ ఫుడ్ ఏముంది, ఒక గుడ్డు కొట్టుకుని దాన్ని పొరుడు చేసుకునే అంతే. కువైట్లోకి వస్తే ఫస్ట్ మనిషి తెలుసుకోవాల్సింది ఏంటంటే అడ్జస్ట్ అయిపోవాలి. లేదు నేను నా ఇంట్లోనే ఎట్లుంటానంటే కువైట్లో చల్లదు, మన దేశం కాదు కదండి.
చూశారు కదండి, అదే మన కువైట్లో వన్ డే లైఫ్ అనుకోండి. బట్ నేను ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తాను, కొత్తగా వచ్చేటోళ్ళకి ఏజెంట్ నమ్మితే రావద్దండి ఎవరు కూడా. ఏజెంట్ని నమ్మొచ్చారా మీ లైఫ్ అయితే మరో గోట్ లైఫ్ అవుతుంది. The goat life cinema చూడండి ఒకసారి. The goat లైఫ్లో కువైట్ వాళ్ళు కాదనుకోండి, దుబాయ్లో ఉన్నారు. But as it is Kuwait వాళ్ళు కూడా 70% బాగున్నారు, ఓ 30% అటు ఇటుగా కచ్చడగాలు ఉన్నారు చాలా వరకు. కాబట్టి ఏజెంట్ నమ్మైతే రావద్దు, మోసపోకండి. ప్లస్ కువైట్ ఏదో లగ్జరీగా ఉంది, లగ్జరీ లైఫ్ అనుభవించవచ్చు అని అయితే అస్సలు ఆ ఊహల్లో కూడా తేలద్దు, కళ్ళు కూడా అనుకోవద్దు. కువైట్లోకి వచ్చిన తర్వాత చాలా అంటే చాలా ఇబ్బందులు పడాల్సింది వస్తుంది. ప్రతి ఒక్క దాన్ని ఫేస్ చేయాల్సింది వస్తుంది. మన ఇంటికాడ మన అన్న, తమ్ముడు, మామ అని ఎంత ఆప్యాయతగా ఉంటాము, కువైట్లో వాటన్నిటికీ చెక్ పెట్టేయాల్సిందే అండి. ఎందుకంటే ఎవరు పట్టించుకోరు, ఎవరి పనులు వాళ్ళు ఉంటారు. ఒక రోజు, 2 రోజులు, ఒక నెల నేను చూసుకుంటారండి అంత దగ్గర వాళ్ళు అయితే కనుక. ఎలకాలం నేను చూసుకోవాలంటే ఎవరు చూసుకోరు. కాబట్టి దయచేసి కొత్తగా వచ్చేటోళ్ళకు ఇది చాలా బాగా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇది నా ఫస్ట్ వ్లాగు, నాకు ఎలా మాట్లాడాలో కూడా తెలియదు. ఫస్ట్ టైం డేర్ చేసి ఈరోజు నేను వీడియో అయితే తీస్తున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం.